Ranu Bombay Ki Ranu song ఎలా ఉందంటే సెలబ్రిటీలు కానీ అలాగే మిస్ వరల్డ్కి వచ్చిన అందగత్తెలు చిన్న పెద్ద తేడా లేకుండా అందరు వైరల్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
అవును. చాలా బా అనిపిస్తుంది. Proud and happy. ఆహ్, అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఈ సాంగ్ ఇంత ఎళ్తదని. ఆహ్, చాలా హ్యాపీగా ఉంది. ఎక్కడికెళ్ళినా సరే అందరూ బా రిసీవ్ చేసుకుంటున్నారు, గుర్తుపడుతున్నారు. సో, హ్యాపీగా అయితే ఉంది.
మీ సాంగ్ ముందుకు ఇంత వైరల్ అవుతుందని అనుకున్నారా అసలు?
లేదు. అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. షూట్ చేస్తున్నప్పుడు కానీ, మేము చేస్తున్నప్పుడు గానీ అసలు అనుకోలేదు ఇంత రీచ్ ఎళ్తదని. సో, హ్యాపీ బా ఎళ్తుంది, ఇప్పటికి ఎళ్తుంది అని చెప్పి.
అలాగే ఇప్పుడు నెక్స్ట్ ఫోక్ సాంగ్స్ ఏం చేస్తున్నారు?
ఆహ్, నెక్స్ట్ ఫోక్ సాంగ్స్ ప్రెజెంట్ అయితే ఏం లేవు. ఆల్రెడీ చేసినవే రిలీజ్‌కున్నాయి. అంతే. ఇప్పుడు ప్రెజెంట్ అయితే కొంచెం మెల్లగా చేస్తున్నాను. కొన్ని కొన్ని చేస్తున్నాను. అన్నీ చేయట్లేదు.
సినీ ఇండస్ట్రీకి వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
అవును. ఉంది. మూవీస్‌కి గానీ, ఆహ్, వెబ్ సీరీస్‌కి గానీ ఆడిషన్స్ ఇస్తున్నాను. ఆహ్, మూవీస్‌కి, వెబ్ సీరీస్‌కి చాలా ఇంట్రెస్టెడ్‌గా ఉంది. ఎళ్ళాలని చెప్పి చూడాలింకా.
ఇప్పటికేమైనా సినిమా ఆఫర్లు వచ్చినాయా?
ఆ! వచ్చాయి. ఆహ్, కొన్ని ఆఫర్స్ వచ్చాయి. ఫ్రెండ్ క్యారెక్టర్స్, సిస్టర్ క్యారెక్టర్స్ అలా వచ్చాయి. ఆహ్, కొన్ని క్యారెక్టర్స్‌ని బట్టి, స్టోరీని బట్టి కొన్ని చూస్తున్నాను. మంచిగుంటే చేస్తాను.
సినీ ఇండస్ట్రీలో మీ ఫేవరెట్ హీరో అంటే ఎవరు?
నా ఫేవరెట్ హీరో 'అల్లు అర్జున్'. ఎప్పటినుంచో చెప్తున్నాను. అల్లు అర్జున్ నా ఫేవరెట్ హీరో. తన స్టైల్‌కి, తన ఆహ్, గ్రేస్‌కి, తన ఎక్స్‌ప్రెషన్స్‌కి తన హి ఫ్యాన్ని నేను.
అలాగే మీ మూవీ సాంగ్ ఇంత ఫేమస్ అయింది, మళ్ళీ పుష్ప టూ కూడా అంత ఫేమస్ అయింది కదా, ఎన్నిసార్లు చూసారు అసలు పుష్ప టూ?
'పుష్ప టూనా' ఆహ్, మూవీ థియేటర్‌కెళ్ళి చూసాను. ఇంట్లో ఒక ఐదు, నాలుగు టైమ్స్ చూసాను. అంతే.
ఒక పుష్ప టూ డైలాగ్ చెప్పండి.
'పుష్ప టూ' యవ్వ తగ్గేదేలే.
ఆ, అల్లు అర్జున్తో ఆఫర్ వస్తే చేస్తారా?
తప్పకుండా చేస్తాను. అది రావాలే కానీ అన్ అస్సల మిస్ అవ్వకుండా చేస్తాను. Thank you.
అంటే అప్పుడప్పుడు ప్రమోషన్స్ అవుతాయి కదా, గీతా ఆర్ట్స్ కానీ ఏమైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళారా ఎప్పుడైనా?
లేదు. లేదు. అంత పెద్ద ప్రొడక్షన్స్‌కి ఇంకా ఎప్పుడు ప్రమోషన్ అని చెప్పి రాలేదు. వస్తే చేస్తాను.
ఏమైనా సంతోషం అవార్డ్స్లో మీకు ఏదైనా అవార్డ్స్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
సంతోషం అవార్డ్స్‌లో ఆహ్, లైక్ నో ఎక్స్‌పెక్టేషన్స్, మాకింకా క్లారిటీ ఇవ్వలేదు. బట్ మా మాకిందులో ఒక ఛాన్స్ ఇచ్చినందుకు లైక్ పెర్ఫార్మన్స్ చేస చేయడానికి so happy. Thanks to the team and సార్‌కి కూడా, మమ్మల్ని ఇన్వైట్ చేసిన సార్‌కి కూడా thank you so much.
Thank you అండి, all the best.
Thank you. Thank.